అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you so much.
హైదరాబాద్ టు అరకు వెన్నెల సాహస సైకిల్ యాత్ర. మహిళలు పట్టుదలతో దేనినైనా సాధించగలరని నిరూపించింది పంతొమ్మిదేళ్ల వెన్నెల. హైదరాబాద్లోని మాచారెడ్డి ప్రాంతానికి చెందిన వెన్నెల మహిళా సాధికారతే లక్ష్యంగా నలభై నాలుగు రోజుల పాటు ఒంటరిగా సైకిల్ సాహసయాత్రను చేపట్టింది. సుమారు పదమూడు వందల కిలోమీటర్లు ప్రయాణించి ఆదివారం రాత్రి అరకులోయకు చేరుకుంది. ఈ సాహసయాత్రలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ అరకులోయకు చేరుకున్న వెన్నెలకు నేచర్స్ నెస్ట్ ఏఎస్పీ చుట్టూ మోహన్, జనసేన పార్టీ నాయకుడు చిరంజీవి నేతృత్వంలో స్వామి, నరేష్, తరుణ్ ఘనంగా స్వాగతం పలికారు. అంతేకాకుండా నేచర్ నెస్ట్ యాజమాన్యం నియాజ్, వినోద్, హుస్సేన్, బుజ్జీలు వెన్నెలకు వసతి, భోజన సదుపాయాలు కల్పించి తమ మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు. పట్టుదలకు నిదర్శనం వెన్నెల ప్రస్థానం. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడిన వెన్నెల హైదరాబాద్ నుండి అరకు సైకిల్ యాత్ర తనలో పట్టుదలను పెంచిందని తెలిపింది. మహిళా సాధికారతపై దృష్టి సారించి ఈ యాత్రను ప్రారంభించినట్లు చెప్పింది. తన యాత్ర పాడేరు మీదుగా తిరిగి హైదరాబాద్కు చేరుకుంటుందని, మార్గమధ్యలో తనకు ఎంతో మంది సహాయ సహకారాలు అందించారని, ముఖ్యంగా పెట్రోల్ బంకు నిర్వాహకులు ఎంతగానో సహకరించారని కృతజ్ఞతలు తెలిపింది. నలభై నాలుగు రోజులు ఈ సైకిల్ యాత్రలో తిరుపతి అందాల తరుకు అరకు ప్రాంతాలు తనను ఎంతగానో ఆకట్టుకున్నాయని వెన్నెల పేర్కొంది. భవిష్యత్ లక్ష్యాలు, సందేశం. వాహన చోదకులు తప్పనిసరిగా హెల్మెట్ను ధరించాలని, మందు సేవించి వాహనాలు నడపరాదని ఈ సందర్భంగా వెన్నెల విజ్ఞప్తి చేసింది. అంతేకాకుండా భారతదేశం మొత్తం సైకిల్ యాత్ర చేపట్టాలని, ప్రపంచంలో ఉన్న ఎత్తైన ఏడు పర్వతాలను అధిరోహించాలన్నదే తన కల అని వెన్నెల తన ఆశయాన్ని పంచుకుంది. ఇంతటి విజయానికి తన కుటుంబ సభ్యులు అందించిన ప్రోత్సాహం మరువలేనిదని, ఈ యాత్ర మహిళా స్ఫూర్తికి, పట్టుదలకు ఆదర్శంగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేసింది.
ఓకే, ఆ, నమస్తే అందరికీ. నా పేరు వెన్నెల. నేను ఒంటరిగా మన రెండు తెలుగు రాష్ట్రాలు సైక్లింగ్ చేస్తున్నాను. జూన్ ఫోర్టీన్త్కి నా రైడ్ స్టార్ట్ అయింది. నేను ఈ సైక్లింగ్ ఎందుకు చేస్తున్నాను అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అనే కాజ్తో ముందుకు వెళ్తున్నాను. ఈ సైక్లింగ్ జర్నీ నేను మన తె- ఆంధ్రాలో నేను అనుకున్న అన్ని ప్లేసెస్ని కవర్ చేస్తున్నాను. అండ్ నేను ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు అరకు ప్లానింగ్ చేసుకున్నాను, నేను అరకుకు వెళ్ళాలనేసి. అరకు చాలా టూరిస్ట్ ప్లేస్. నేను అనుకున్నాను టూరిస్ట్ ప్లేస్లో మనకి ఎవరు స్టే ఇస్తారు, ఎలా స్టే చేయాలని చాలా బాధపడ్డాను నేను. అ- నేను అలా అను నా వీడియో చూసి నియాజ్ అన్నయ్య అండ్ వినోద్ అన్నయ్య గారు, నేచర్ నెస్ట్ రెస్టారెంట్కి ఓనర్ అన్నయ్య గారు అయితే అన్నయ్య నా వీడియోస్ చూసి చెప్పారు నాకు, అమ్మ మీరు అరకుకు వస్తే చెప్పండి, మీ స్టే అండ్ ఫుడ్ మేమే చూసుకుంటామని చెప్పారు. Really thank you so much అన్నయ్య మీ సపోర్ట్కి. అండ్ నా ఉద్దేశం ఏం లేదు, ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు. మనకి ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఎప్పుడో వచ్చేసింది, మనం సాధించుకున్నాము. చాలా మంది ముందుకు వెళ్తున్నారు, కొంతమంది ఇది చేయాలా ఒక పని చేయాలా వద్దా అని క్వశ్చన్ మార్క్ లో పెట్టేస్తున్నారు. నేను నా జర్నీ సైకిల్ జర్నీతో ప్రతి ఒక్క అమ్మాయిని ఇన్స్పైర్ చేయగల చేయాలనుకుంటున్నాను.
ఏం లేదు, ఒక అమ్మాయి సోలోగా సైక్లింగ్ చేయగలుగు. నా సైక్లింగ్ జర్నీతో నేను ప్రతి ఒక్క మహిళను ఇన్స్పైర్ చేయగ చేయాలనుకుంటున్నాను. వాళ్ళు అనుకోవాలి, ఒక అమ్మాయే ఒంటరిగా రెండు తెలుగు రాష్ట్రాలు సైక్లింగ్ చేస్తుంది, మనం మన కలలను నెరవేర్చుకోవాలనే నెరవేర్చుకోవాలని వాళ్ళు అనుకోవాలని నా సైక్లింగ్ జర్నీ మహిళలకు అంకితం చేస్తున్నాను. నా సైకిల్ జర్నీ అయితే నా సైక్లింగ్ జర్నీలో నేను చాలా అనుభవాలు ఫేస్ చేశాను. నువ్వు ఆడపిల్లవు, నువ్వేం సైక్లింగ్ చేస్తావు, ఒంటరిగా చేయగలవు, నువ్వు చేయలేవు, ఆ ఒంటరిగా ఆడపిల్లలు చేయడం కష్టం అని చెప్పారు. నేను వాళ్ళందరికీ నా సైక్లింగ్ జర్నీతో చూపిస్తాను, ఒక అమ్మాయి కూడా సోలోగా రెండు తెలుగు రాష్ట్రాలు ధైర్యంగా చేయగలనేది. ప్రతి ఒక్క మహిళకి కావాల్సింది స్వేచ్ఛ, ఆత్మవిశ్వాసం అండ్ ధైర్యం. అండ్ మెన్ మెన్ సపోర్ట్ కూడా ఉంటే మహిళ ఏదన్నా సాధించగలదు. ప్రతి ఒక్క మహిళకు సపోర్ట్ చేయండి. వాళ్ళు వాళ్ళకి చాలా కలలు ఉంటాయి, వాళ్ళు సహకరించేలా వాళ్ళకి సపోర్ట్ చేయండి మీరందరూ. ఇబ్బంది అయింది ఒకటే, టైర్ పంచర్ అవ్వడం. అండ్ కొంతమంది చెప్పడానికి ఎందుకు ఇదంతా చేయడం అవసరం అనేసి. టైర్ పంచర్ అయినప్పుడు అయితే నాకు శ్రీకాకుళంలో ఒక అన్నయ్య అయితే హెల్ప్ చేశారు. నా టైర్ ఇప్పించడం కానీ, నా సైకిల్ రిపేర్ కానీ అన్నయ్య గారు అయితే రిపేర్ సపోర్ట్ చేశారు, ప్రసాద్ అన్నయ్య గారు అనేసి. Really thank you so much. నాకు ఈ జర్నీలో చాలా మంది సపోర్ట్ చేశారు. అండ్ అరకు రాగానే నాకు చాలా మంది welcome చెప్పారు. రెస్టారెంట్లో ఉన్నా అని తెలియగానే అన్నయ్య గారు వచ్చి నాకు ఘన స్వాగతం పలికారు, చెట్టు మోహన్ అన్నయ్య గారు, మీకు నిజంగా ధన్యవాదాలు. అండ్ నాకు నేచర్ రెస్టారెంట్లో నాకు స్టే ఇచ్చిన నియాజ్ అన్నయ్య గారికి అండ్ వినోద్ అన్నయ్య గారికి అండ్ బుజ్జి అన్నయ్య గారికి, నియాజ్ అన్నయ్య గారు నియాజ్ అన్నయ్య గారి బాబాయ్ అయిన హుసేన్ అన్నయ్య గారికి కూడా really thank you so much. ఇచ్చి అరకు చాలా బాగుందన్న.
అరకు ఎలాగుందమ్మా?
నేను ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగాను. నాకు అంటే ఇక్కడనే ఉండిపోవాలనే ఫీలింగ్ అయితే ఒకటి తిరుమలలో అనిపించింది, ఇంకొకటి అరకులోనే. ఇక్కడ నేను రైడ్ చేస్తున్న అన్ని చుట్టుపక్కల చుట్టుపక్కల పచ్చదనం, కొండలు, ఘాట్ ఏరియా చాలా బాగుంది. రియల్గా అరకు నాకు చాలా మంచిగా అనిపించింది. మా ఫ్యామిలీ వచ్చేసి మా అన్నయ్య నేను ఉంటాం, మా అమ్మగారు ఉంటాం, మేము ముగ్గురము. నాకు మా అమ్మగారు సపోర్ట్ అయిన అన్నయ్య బాగా సపోర్ట్ చేస్తారు. నేను చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి సైక్లింగ్ జర్నీ అనేది నాకు అలవాటు అయింది. అలాగే నేను పర్వతాలు కూడా అధిరోహిస్తాను. ట్వంటీ ట్వంటీ త్రీలో మౌంట్ కిలిమంజారో కూడా ఎక్కాను నేను అప్పుడు. అండ్ దాని తర్వాత కార్గిల్ టు కన్యాకుమారి సైక్లింగ్ చేశాను హైదరాబాద్. అండ్ ఈ రోజుతో నాకు మొత్తం నలభై ఆరు రోజులు కంప్లీట్ అయింది నా జర్నీ మొత్తము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులందరికీ really thank you so much అండి. జర్నీలో నేను స్టేయింగ్ అనేది పెట్రోల్ బంక్ లో చేశాను. చాలా వరకు అయితే నేను పెట్రోల్ బంకే ప్రిపేర్ చేసుకున్నాను. పెట్రోల్ బంక్ లో అన్ని సేఫ్టీ ఉంటుంది. అండ్ వాళ్ళు మనకి చాలా సపోర్ట్ చేస్తారు. టూరిజం వాళ్ళకైతే, ఇలా ట్రావెల్ చేసే వాళ్ళకి మనకి అన్ని సీసీ కెమెరాస్, వాటర్, వాష్రూమ్ అనేది ఉంటాయి కాబట్టి నాకు ప్రతి దగ్గర నాకు పెట్రోల్ బంక్ లో స్టే ఇచ్చారు.
Please subscribe our channel A P Power News.